అల్ఫలాహ్ యూనివర్సిటీలో భయంకరమైనటువంటి దారుణాలు జరుగుతున్నాయి. ఇప్పుడు దానికి సంబంధించి ఒక మాజీ ఉద్యోగి కొన్ని నిజాలు బయటపెట్టాడు. అలాగే పోలీసులు కూడా అక్కడ విచారిస్తుంటే కొన్ని భయంకరమైనటువంటి నిజాలు బయటపడుతున్నాయి. అది సామాన్యమైనటువంటి నిజాలు కాదు. మనం కేవలం అక్కడ ఉగ్రవాదుల్ని తయారు చేస్తున్నారు, ముస్లిం పిల్లలకి ఎవరైతే అక్కడ చదువుకోవడానికి వెళ్ళారో వాళ్ళని ఉగ్రవాదులుగా తయారు చేస్తున్నారు. జైషే మహమ్మద్ లేదా లష్కరే తోయిబా లేకపోతే ఇంకేదో కొన్ని ఉగ్రవాద సంస్థలు లేకపోతే విదేశీ వాళ్ళు పెట్టుబడులు పెడుతున్నారు అనుకుంటే పొరపాటే. ఇక్కడ ప్రధానమైనటువంటిది ఉగ్రవాదం తయారు చేయడం, అలాగే మన హిందూ అబ్బాయిల్ని అమ్మాయిల్ని ముస్లింలుగా మార్చడం. ఆ మాజీ ఉద్యోగి చెప్పేటటువంటి నిజాలు చెప్తే అసలు మనం ఏ పరిస్థితుల్లో ఉన్నామో ఈరోజు ఒకటి బయటపడింది కాబట్టి మనకి ఈరోజు ఆ బాంబ్ బ్లాస్ట్ వల్ల తెలిసాయి ఈ నిజాలన్నీ. కానీ మరి ఇలాగ ఎన్నున్నాయో దేశంలో. అమ్మాయిలు విపరీతంగా ఇక్కడ వాళ్ళకి ఆకర్షితులు అవుతున్నారంట. ఆకర్షితులు అవ్వడానికి వీళ్ళు అబ్బాయిలు ఏం చేయాలో అవి చేస్తున్నారు. పైగా టీనేజ్ వయసులో వాళ్ళకి అమ్మా నాన్నలు ఎవరు గుర్తుండరు. అమ్మా నాన్నలు మన హిందూ సమాజంలో ఒక క్రమశిక్షణతో పెడతారు కదా, హిందువులనే కాదు ఎవరైనా సరే ఆ వయసులో క్రమశిక్షణతో ఉండాలని చెప్తారు. అది వాళ్ళకి కష్టంగా ఉంటుంది. వాళ్ళకి బయట తిరగాలని ఉంటుంది, ఫోన్లు చూసుకోవాలని ఉంటుంది, అలాగే ఖరీదైనటువంటి గాడ్జెట్లతో గడపాలని ఉంటుంది. అంటే ఫోన్లు కావచ్చు, వాచీలు కావచ్చు, పర్సులు కావచ్చు, వాళ్ళ యొక్క హ్యాండ్ బ్యాగ్లు కావచ్చు, పెర్ఫ్యూమ్స్ కావచ్చు, అలాగే విలాసంగా బ్రతకాలనిపిస్తుంది. అలాంటి వాటికి అలవాటు చేసి హిందూ అమ్మాయిల్ని అక్కడ ముస్లిం అమ్మాయిలుగా మార్చేస్తూ వాళ్ళకి ఒక రకమైనటువంటి జీవితాన్ని అలవాటు చేస్తున్నారు. దానికోసం కూడా ఫండింగ్ వస్తుంది. ఉత్తరప్రదేశ్లో మన దొరికాడు కదా అతను ఎవరో ఆ ముస్లిం పెద్ద, దాదాపు 500 కోట్ల రూపాయలు సౌదీ అరేబియా నుండి వస్తే 140 కోట్లు 150 కోట్లు ఈ ఒక్క ముసలోడి అకౌంట్లోనే పడ్డాయి. మిగతా 350 కోట్లు రకరకాల ప్లేసుల్లో తిరిగాయి. ఒక్కొక్క అమ్మాయికి అంటే బ్రాహ్మణుల అమ్మాయికి అయితే ఒక రేటు, సాధారణమైనటువంటి హిందూ అమ్మాయికి ఒక రేటు, పేద హిందూ అమ్మాయికి అయితే ఒక రేటు, ఈ విధంగా టార్గెట్ చేశారు కదా. అదేవిధంగా అల్ఫలాహ్ యూనివర్సిటీలో కూడా ముస్లింగా మారితే వాళ్ళకి ఫీజు పూర్తిగా లేకుండా కూడా చేశారు. ఆ విధంగా ఎంతో మంది అమ్మాయిలు కాలేజీకి వచ్చిన తర్వాత బురకాలు హిజాబ్లు ధరించారని వీళ్ళు చెప్తున్నారు. ఇలాంటి భయంకరమైనటువంటి నిజాలు మనకు తెలిస్తే మన ఆడపిల్లలు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు అనేది మనకు ఎలా తెలుస్తుంది? ఇక్కడ మనది సగం తప్పు ఉంటే, ఆడపిల్లలది సగం తప్పు ఉంటే, సమాజంలో సగం తప్పు ఉంది. ఇక్కడ మనం కూడా ఆడపిల్లలు ఏం చేస్తున్నారు అనేది గమనించాలి. ఈ మధ్య మీరు చూసారో లేదో, మన హిందూ అమ్మాయిలు కూడా ఈ లవర్స్ని మెయింటైన్ చేస్తూ బురకాలు కొంటున్నారు. వాళ్ళు బురకాలు కొనేది దేనికోసం అంటే ఈ పార్కుల్లో తిరిగినప్పుడు తప్పించుకోవడానికి, రోడ్ల మీద తిరిగినప్పుడు తప్పించుకోవడానికి బురకాలు కొనేసుకొని ఈ హిజాబులు ధరించేసి లవర్స్ని మెయింటైన్ చేస్తున్నారు వీళ్ళు. కాబట్టి తల్లిదండ్రులుగా మనము చాలా జాగ్రత్తగా వహించాలి. ఎందుకంటే అక్కడ అమ్మాయిలు తప్పు లేకపోయినా వాళ్ళని నమ్మించి ద్రోహం చేస్తున్నారు. కాబట్టి ఈ నయవంచకులు ఉన్నంత వరకు మనం చాలా జాగ్రత్తగా దాచుకోవాలి. ఎందుకంటే వీళ్ళందరూ తోడేళ్ళు. మన సమాజంలో ఉన్నటువంటి తోడేళ్ళు సరిపోక ఈ విధంగా యూనివర్సిటీలు పెట్టి మరీ ఎన్ని దారుణాలకు ఒడిగడుతుంటే ఇంకా మనం ఎక్కడ సేఫ్గా ఉన్నట్లు? ఎవడి ఇంట్లో డబ్బు ఉంటే వాడేదో సుఖంగా ఉన్నాడని మనం అనుకుంటాం, కానీ ఒక కూతురు చెడిపోతే లేదా ఒక కూతురు మన మతం నుంచి మారిపోతే ఆ తల్లిదండ్రులు పడే నరకం ఎలా ఉంటుందో చూడండి. జీవితం పోయినట్లే ఇంకా, మరి ఇంకా జీవితం మనకి రాదు. ఇక్కడ ఎవరైనా సరే మీరు కుటుంబం కుటుంబం మతం మారిపోండి, పర్వాలేదు. ఎలాగో ఇప్పుడు అలాగే జరుగుతుంది కదా, చాలా మంది మారిపోతున్నారు కదా, దౌర్భాగ్యం. పోనీ అది కొంతవరకు బెటర్. కానీ అమ్మాయి మారిపోతే ఆ తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి? అమ్మాయి మోసపోయిన తర్వాత ఇంటికి వస్తే ఏంటి ఉపయోగం? పైగా మనకి ఈ కేరళ ఫైల్స్ లేకపోతే ట్రాన్స్ ఇలాంటి సినిమాలు వస్తే నిజమేమో అబద్ధమేమో అనుకుంటాం మనం, కానీ అలాంటి సినిమాల కంటే దారుణంగా ఉన్నాయి బయట నిజాలు. ఈరోజు ఉగ్రవాదంలోనే ఇంత దారుణం అంటే మీరు చూడండి, కేవలం బాంబులు పెట్టి మాత్రమే మనల్ని చంపడం లేదు. ముంబైలో ఉన్నటువంటి కొంతమంది డాక్టర్లు, ఢిల్లీలో ఉన్నటువంటి డాక్టర్లు ఏం చేస్తున్నారు, మనకి పిల్లలు పుట్టకుండా హిందూ దంపతులకి మందులు ఇస్తున్నారు. ఆ విషయం మనకు తెలియక వాడి దగ్గరికే పదే పదే వెళ్ళి పిల్లలు పుట్టలేదని ఏడుస్తున్నాం. ఇదొకటి, లవ్ జిహాద్ ఒకటి, ట్రావెల్ జిహాద్ ఒకటి, చాలా ఉన్నాయి జిహాదీలు. జాగ్రత్త, మనం ఏం చేయలేం, జాగ్రత్తగా ఉండడం తప్ప ఏమి చేయలేం. అన్ని ప్రభుత్వాలే మనల్ని కాపాడలేదు.